Welcome to my channel. అందరూ బాగున్నారా అండి? బాగున్నారని అనుకుంటున్నా. నేను కూడా బాగున్నాను. మన శరీరంలో రక్తము త్వరగా వృద్ధి చెందాలంటే ఈ విధంగా తయారు చేసుకొని తిని చూడండి, చాలా ఇంప్రూవ్మెంట్ అయితే ఉంటుంది. మొదట మేకపోతు గుండె, లివర్ అండి. శుభ్రంగా నాలుగైదు సార్లు మంచినీళ్ళు పోసి శుభ్రం చేసుకున్నాను. తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత బాండిల్ పెట్టుకొని టూ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయినాక మనము కట్ చేసుకున్న మటన్ ముక్కలను యాడ్ చేసుకున్నాను. తర్వాత కొద్దిగా సాల్టు, కొద్దిగా పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒక టూ మినిట్స్ దాకా టైం అయితే పడుతుంది. నేను లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై అయితే చేసుకుంటున్నాను. మీరు కూడా ఇలాగే చేసుకోండి. నేను చెప్పిన విధంగా మీరు చేసి చూడండి. ఎప్పుడు తినని వాళ్ళు కూడా ఈ విధంగా చేస్తే అస్సలు వాసన ఉండదు, స్మెల్ రాదు, చాలా ఇష్టంగా అయితే తింటారు. ప్రయత్నం అయితే చెయ్యండి. నేను చేసిన విధంగా చేసి తిని చూసి ఒకసారి నాకు కూడా లైక్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు కొద్దిగా సపోర్ట్ అవుతుంది. ఫ్రై చేసుకున్న తర్వాత మటన్ ముక్కలు బాగా ఉడకటం కోసం ఒక గ్లాసు దాకా నీళ్ళు పోసుకొని బాగా ఉడకబెట్టుకోవాలి. ఉడికిన తర్వాత ఇలాగ అయిపోతుంది. నీళ్ళంతా ఇలాగా ఇంకిపోతాయి మటన్ ముక్కల్లోకే. చూడండి, కొద్ది కూడా మిగలలేదు, కంప్లీట్గా ఇలాగా డ్రై అయిపోతుంది అన్నమాట. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో తీసి పెట్టుకోండి. నెక్స్ట్ బాండిల్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ పోసుకోండి. పోసుకున్న తర్వాత వెల్లుల్లి రెబ్బలు ఒక ఐదారు వేసి పొట్టు ఒలిచి పెట్టుకొని బాగా దంచుకోండి. ఇలా దంచి వేసుకోండి ఆయిల్లోకి. వెల్లుల్లి రెబ్బలు బాగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు రెమ్మలు కడిగి యాడ్ చేసుకోండి.
ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ మటన్ ముక్కలు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఉడకబెట్టి, ఆ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. అందులోకి ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ కారపొడి, అలాగే ఒక స్పూన్ దాకా మిరియాల పొడి వేసుకోండి. వేసుకొని బాగా ఫ్రై చేసి వీడియోలో చూపించిన కలర్ వచ్చిన తర్వాత సర్వ్ చేసుకోండి. చూడండి ఎంత బాగుందో చూడ్డానికి. ఇప్పుడే తినాలి అనిపిస్తుంది కదండి. అయితే మీరు కూడా ఇంట్లో ఇలాగ తయారు చేసుకోండి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. తినలేని వాళ్ళు ఒక్కసారి ఇది కానీ టేస్ట్ చూస్తే తప్పకుండా అయితే తింటారు. Thank you for watching this video. తప్పకుండా నా ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.